నువ్వు పలికినవనుకున్నా, నువ్వు గీసిన గీత సక్కనావో అంబేద్కర్,
గీత సక్కనావో అంబేద్కర్,
నువ్వు రాసిన రాత సక్కనావో అంబేద్కర్,
రాసిన రాత సక్కనావో అంబేద్కర్.
జై భీమ్.
మన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి జయంతి 133వ జయంతి రోజు సందర్భంగా మన దూస్గం గ్రామంలో ఈ యొక్క అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మా దూస్గాం పెద్ద మనుషులు, పీడీ సభ్యులు సహకరించి మరియు మా సంఘస్థులందరూ సహకరించి కార్యక్రమానికి ఘనంగా నిర్వహించడం జరిగింది. మరియు అందరి ఆధ్వర్యంలో అంబేద్కర్ యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రచించి అందరికీ హక్కులు కల్పించి స్వేచ్ఛా జీవితాన్ని అందించిన ప్రదాత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ప్రపంచంలోనే ఉన్నత వ్యక్తిగా తెలియక తప్పదు. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి ఫలాలే అందరూ అనుభవిస్తూ ఇలా భారతదేశంలో స్వేచ్ఛ స్వతంత్రంతో జీవిస్తున్నాం. ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు ఆయన ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ద్వారా ఇలా మనం రాజకీయాల్లో కానీ, చదువులో కానీ, ఓటు హక్కులో కానీ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కుల ద్వారానే మనం ఇలా భారతదేశంలో జీవించడానికి మనము ఇక స్వేచ్ఛ అంటే కేవలం అంబేద్కర్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన లేనప్పుడు ఆయన రాజ్యాంగం రచించిన కేంద్రంలో పరిపాలించే ఈ యొక్క భారతదేశం పరిపాలన విధానం నడుస్తుంది. కాబట్టి ఆయన చేసిన సేవలు ఇప్పటికీ మేము ఎప్పటికీ గుర్తుంచుకోవాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ తెలియజేసుకున్నాం. జై భీమ్.